పేదల ఇండ్లను కూలుస్తాం కాలుస్తామంటే ప్రజాగ్రహణకు గురికాక తప్పదని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ పేర్కొన్నారు. పేదల ఇండ్లను కూల్చాలని రెవెన్యూ అధికారులు ప్రయత్నానికి వ్యతిరేకంగా బాకరాపేట వద్దనున్న సిపిఐ కాలనీలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. సందర్భంగా మాట్లాడుతూ బైనపల్లె చెరువు తట్టు పూరంబోకు స్థలాలను ఎకరాలకు ఎకరాలు ఆక్రమించుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటే కంచెలు వేసుకుని జమాయిల్ చెట్లు వేసుకుని కోట్లాది రూపాయలు సొమ్ము చేసుకుంటున్నా పట్టించుకొని రెవెన్యూ అధికారులు పేదవాడు 2 సెంట్లు స్థలం ఆక్రమిస్తే ఆగమేఘాలపైన రెవెన్యూ అధికారులు పోలీసు యంత్రాంగం కూల్చాలని ప్రయత్నం చేస్తుందని ఇది ఎంతవరకు సమంజసమని అన్నారు. బాకరాపేట గ్రామస్తుల శ్మశాన వాటికలో కమ్యూనిస్టులు పేదవారికి ఇండ్లు వేపిస్తున్నారని తప్పుడు ప్రచారం చేయడం ఈ కార్యక్రమానికి హాజరైన వారు సిపిఐ బద్వేల్ ఏరియా సహాయ కార్యదర్శి పిడుగు మస్తాన్, జిల్లా సమితి సభ్యులు పడగ వెంకటరమణ, బద్వేల్ రూరల్ కార్యదర్శి నాగదాసరి ఇమాన్యుయల్, గోపవరం మండల కార్యదర్శి పెంచలయ్య, కాశీ నాయన, మండల ఇన్ఛార్జ్ బాల చెన్నయ్య, కలసపాడు మండల కార్యదర్శి సునీల్, కార్యవర్గ సభ్యులు కేశవ నాయకులు సుబ్బారెడ్డి, ప్రభాకర్, దేవి అంకమ్మ తదితరులు పాల్గొన్నారు.
కార్యవర్గ సభ్యులు కేశవ, చెన్నయ్య, సునీల్, అదేవిధంగా అత్యంత ముఖ్యమైనటువంటిది మీ నాయకుడు, మీ రథసారథి దీన్ని మరి నడిపిస్తున్నటువంటి నాగదాసరి ఇమ్మానుయేల్ గారికి ప్రత్యేకమైనటువంటి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీక్ష అంటే అంత ఆషామాషి కాదు, ఎందుకంటే మీకు కొంతమంది తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియకపోవచ్చు. ఇక్కడ ప్రాబ్లం అంటూ దీక్ష అంటే కొంత తెలిసే అవగాహన ఉంటుంది. ఇక్కడ పాత వాళ్ళు కొంత ఈయన చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే మిగతా వాళ్ళు చూడలేదు చెప్పి అన్నారు. కానీ దీక్ష అంటే మనం వాస్తవంగా ఏమంటే దీక్ష అనేటువంటిది ఎట్లా పోతామంటే మనము మనకు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఇప్పటికి ఒక తంతు అంటే ఒక దశలో రెవెన్యూ అధికారుల దగ్గరికి వెళ్ళామా లేదా? ఎంఆర్ దగ్గర పెట్టాం, తర్వాత సచివాలయం దగ్గర పెట్టాం, తర్వాత ఆర్డీఓ దగ్గర పెట్టాం ధర్నాలు ఏమి అవన్నీ అయిపోయినాయి. మీరు ఆ అధికారులు పట్టించుకోలేదు. పట్టించుకొని పోక ఈరోజు పైపెచ్చు మీరు ఇంత విలువైనటువంటి ప్రభుత్వ భూమిలో ఉంటారా, ఏదో ఒక విధంగా ఇలా ఖాళీ చేయించి దాన్ని స్వాధీనం చేసుకోవాలన్నటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన చేస్తా ఉన్నారు. వాస్తవంగా ఈ దీక్ష ఆర్డీఓ కార్యాలయం ముందర వేయాల్సినటువంటి దీక్ష చేయాల్సినటువంటి టెంట్.
బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి చెన్నంపల్లె గ్రామ పొలం సర్వే నెంబర్ 1566 నందు గత 10 నెలల కాలంగా నివాసం ఉంటున్నటువంటి పేదలందరికీ ఇంటి పట్టాలు మంజూరు చేయాలని, పక్కా భవనాలు ఇవ్వాలని, మౌలిక సౌకర్యాలు కల్పించాలని ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రిలే నిరవధిక దీక్షలు ఈ యొక్క భూ పోరాట కేంద్రం వద్ద మరి ప్రారంభించడం జరిగింది. ఈరోజు మరి ఈ యొక్క దీక్షలు మరి కొంతకాలం పాటు మేము చేయాలని చెప్పి భావిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ దీక్షల ప్రధాన ఉద్దేశం ఏమంటే ఈరోజు రెవెన్యూ అధికారుల యొక్క అలసత్వాన్ని మరి తీరుకు నిరసనగా ఈ కార్యక్రమం కొనసాగిస్తూ ఉన్నాం. ఈరోజు ఎట్టుందంటే బద్వేల్ మున్సిపాలిటీ, బద్వేల్ టౌన్లో మరి జరిగేటువంటి నియోజకవర్గ వ్యాప్తంగా జరిగేటువంటి మొత్తం భూ ఆక్రమణలు, భూ కబ్జాలు ఏవైతే ఉన్నాయో వాటిని అరికట్టడంలో రెవెన్యూ అధికారులు ఎక్కడ కూడా చొరవ చేయడం లేదు. మరి పూర్తి స్థాయి విఫలమయ్యారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి లక్షలాది రూపాయలు డబ్బులు తీసుకున్నారు కాబట్టి వాళ్ళ జోలికి పోవడం లేదు. ఈరోజు పేదవాడు 2 సెంట్లు ఇంటి స్థలం వేసుకుంటే మరి తగుదనమ్మా అని చెప్పి వచ్చి రాత్రికి రాత్రి ఆగమేఘాల పైన వచ్చి పోలీసులతో రెవెన్యూ వాళ్ళతో కూడా మొత్తం అంతా కూడా వచ్చి తొలగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మా గుడిసెలన్నింటినీ కూడా కాల్చేస్తామంటున్నారు. లేకుంటే మొత్తం మీరు కట్టుకునే రూములన్నీ రేకు సెట్ని కూడా మొత్తం పడగొడతామని చెప్పి అంటా ఉన్నారు. ఏమయ్యా, ఏం పాపం చేశామేమని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి మీకు చిత్తశుద్ధి ఉంటే పడగొడుతురండి. ఈ పక్కన ఉన్నటువంటి మరి ఇక్కడ ఎదురుగా మరి 100 అడుగుల రోడ్డు ఉన్నటువంటి దాంట్లో ఇల్లు నిర్మాణం చేసుకున్నారు. ఆ అప్పని పడగొట్టండి చూద్దాం. లేకుంటే ఈ పక్కనే కటవలో 4 ఎకరాలు ఆక్రమించుకున్నాడు ఒక అయ్యప్ప, అది తీసుకోండి. ఆ పక్కనే చెరువు ఆక్రమించారు. ఇవన్నీ కూడా చుట్టూ పెట్టుకొని మరి కేవలం 2-3 ఎకరాలు మాత్రమే ఉన్నటువంటి దగ్గర, పేదలు ఉన్నటువంటి దగ్గర వాటిని మాత్రం కూలుస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అంటా ఉన్నారు. ఈరోజు చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఈ విలువైనటువంటి ప్రభుత్వ భూమి పైన మరి కన్నేసి ఏదో ఒక విధంగా ఇలా బయట పంపించి దీన్ని సొమ్ము చేసుకోవాలని చెప్పి అనుకుంటా ఉన్నారు. చాలా దుర్మార్గమైనటువంటి చిల్లర రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తున్నటువంటి నేపథ్యం కనపడతా ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఉంటే ఖచ్చితంగా భూమిలోనే ఉంటాం, లేకుంటే జైలుకైనా పోతాం తప్ప ఈ భూమి నుంచి వదిలిపెట్టేటువంటి సమస్యలే అని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా పాలక ప్రభుత్వాలు, అధికారులు ఆలోచించండి. మా న్యాయసమ్మతమైనటువంటి డిమాండ్ ఒకటే, మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఎక్కడైతే నివాసం ఉంటున్నామో అక్కడే మాకు ఇంటి పట్టాలు ఇవ్వాలి, పక్కా భవనం ఇవ్వాలి. కాదు కూడదని చెప్పేసి మేము పోలీస్ ఫోర్స్ పెడతాం, లేకుంటే అక్రమ కేసులు పెడతామని చెప్పి ఎన్ని రకాలైనటువంటి మమ్మల్ని దౌర్జన్యాలు, బెదిరింపులు చేసినప్పటికీ ఇక్కడి నుంచి కదిలేటువంటి సమస్యలు అని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సార్ ఇక్కడ చేసేటువంటి కింది స్థాయి నాయకులు మీకు తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు, ఇక్కడ రకరకాల పద్ధతుల్లో మిమ్మల్ని మీకు తీసుకొస్తారు సమాచారాన్ని. కాబట్టి మేము ఒకటి చెప్తా ఉన్నాం, దయచేసి సహృదయంతో ఓ జిల్లా మ్యాజిస్ట్రేట్గా మీరు కూడా ఆలోచించండి. మా పోరాటంలో న్యాయమైనటువంటి పోరాటం, ఈ పోరాటానికి బాసటగా నిలిచి పేదల పక్షాన్ని నిలబడి రెవెన్యూ అధికారుల యొక్క ఇక్కడ ఈ స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారుల యొక్క తీరును కూడా చూడాలని చెప్పి, గమనించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి జిల్లా కలెక్టర్ గారు కూడా సహృదయంతో ఆలోచన చేసి ఇక్కడ నివసించేటువంటి వాళ్ళకు ఖచ్చితంగా పట్టా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.